Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడింది. అయినప్పటికీ బల ఈ అల్పపీడనం కారణంగా పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరి ఈ రోజు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో వెదర్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ వస్తుంటాయి కాబట్టి సో మీరు అవి మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడింది. దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు అయితే కురుస్తున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడుతుంది. ఇక ఈ నేపథ్యంలో దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా అయితే వేసింది. అలాగే శ్రీకాకుళం, అంబేద్కర్ కోనసీమ, విజయనగరం, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, ఎన్టీఆర్, కాకినాడ, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, బాపట్ల, నంద్యాల, పల్నాడు, శ్రీ సత్యసాయి, ప్రకాశం, అనంతపురం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక అంతేకాకుండా మరోవైపు అల్పపీడనం ప్రభావంతో ఉరుములు మెరుపులతో కూడిన అలాగే పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఈ నేపథ్యంలో పొలాల్లో పనిచేసే రైతులు, కూలీలు, పశు కాపర్లు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలిపింది. అలాగే సముద్ర తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది.